ఓం శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల 14, 15, 16 తేదీలలో కన్యా రాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. వీరి దశ తిరగబోతుంది. మీరు కలలో కూడా ఊహించని విధానంగా మీ దుఃఖం దూరం అవ్వబోతుంది. దీని కారణంగా మీరు మానసిక ఆనందాన్ని పొందుతారు. అయితే ఈ నెల 14, 15, 16 తేదీలలో ఈ రాశి వారికి ఏం జరగబోతుంది, మరి ఈ దుఃఖం ఏ విధంగా దూరం కాబోతుందనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వం కలివారని చెప్పుకోవాలి. బంధాలకు అనుబంధాలకు అధికంగా ప్రాధాన్యతని ఇస్తారు. ఓర్పును అధికంగా కలిగి ఉంటారు. కష్టపడి ఏదైనా పని పూర్తి చేసి దాని ఫలితం కోసం ఎంతకాలమైనా సరే ఎదురు చూస్తారు. ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళను బంధాలను వదులుకోవడానికి ఇష్టపడరు. అలాగే కొత్త స్నేహాలు బంధాలు పరిచయమైనప్పటికీ కూడా పాత పద్ధత్వాలను బంధాలను విడిచిపెట్టారు. కుటుంబ సభ్యులపైన అమితమైన ప్రేమ అనురాగాలను కలిగి ఉంటారు. కుటుంబం అంటే ఈ రాశి వారికి ఒక పెద్ద బలమని చెప్పుకోవాలి. అలాగే ఇది వీరికి ఒక పెద్ద బలహీనత అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఇక వీరి జీవితంలో పరిశీలించినట్లయితే వీరి జీవితంలో అనేక సమస్యలు ఒడిదుడుకులు ఉంటాయని చెప్పుకోవాలి. మీకున్నటువంటి మంచి మనస్తత్వం చేత కూడా కొంతమందిని దూరం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేని చోట కూడా కాంప్రమైజ్ అవుతుంటారు. అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా కూడా రాజీ పడి కొంతమంది వ్యక్తులకి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా రాజీ పడడం వల్ల ఒక వర్గానికి నచ్చితే మరొక వర్గానికి నచ్చకపోవచ్చు. ఈ విధమైన మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండటం వల్ల కొంతమంది వ్యక్తులకు దగ్గరై మరి కొంతమందికి దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులకు కూడా వీరిని అర్థం చేసుకుని లేని సందర్భాలు వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తుంటాయి. అంటే వీరి రాజీ పడక్కర్లేని సందర్భాలు కూడా రాజీ పడటం వల్ల కూడా కుటుంబ సభ్యులది కూడా మీ పైన కోపం వచ్చే అవకాశంగా ఉంటుంది. మీ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క మనస్తత్వం చేత మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. వారి యొక్క అవసరాలను ఉపయోగించుకొని అటువంటి పరిస్థితుల్లో మానసికంగా ఎంతగానో కుంగిపోతుంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే పరిస్థితులు కూడా రాశి జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మానసికంగా ఎంతో కుంగిపోతారు. ఇటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలే ఉన్నప్పటికీ భగవంతుడి ఆరాధనలో మీరు నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ప్రతినిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది, మానసికంగా దృఢంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుని స్మరిస్తూ ఉంటాడు. మీద కూర్చున్నాడు, మాకు శని పట్టిందని ఈ విధంగా శని భగవాను నిందిస్తూ ఉంటారు. శని భగవానుని మాటలకు అవమానపరుస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు అస్సలు చేయకూడదు.
శని భగవానుని ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు, సుఖాలను కూడా అందిస్తాడు. అది మనం ఆచరించే పనుల మీద ఆధారపడి ఉంటుంది. క్రమశిక్షణతో ఉంటే కనుక శని భగవానుడు వరాల జల్లు కురిపిస్తాడు. అంటే మనం చేసే కర్మలకు ఫలితాలు మాత్రమే శని భగవానుడు ఇస్తూ ఉంటాడు. శని భగవానుని నిందిస్తూ అవమానిస్తుంటే సమస్యలు ఉత్పన్నమవుతుంటే సమస్యలకు పరిష్కారం కూడా లభించదు. మీరు ఎప్పుడైతే శని భగవానుడు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ శని భగవానుడి ఆశీస్సులతో మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని దక్కించుకుంటారు. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. అంటే మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణమే కాకుండా కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి ఏ మాత్రం విముఖత చూపించకుండా మీ శక్తి మేరకు అప్పులు చేసి దానాలు చేయాల్సిన అవసరం లేదండి. మీకున్నంతలో మీ శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఆ శని భగవానుడు కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే ఆలయానికి వెళ్ళి నిత్యం మీరు శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణ చేసి నెయ్యితో దీపాలను వెలిగించండి. శనివారం రోజు ఈ విధంగా చేస్తూ ఉండండి. మీకు వీలైతే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులను, నల్లటి వస్త్రాలను పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఇక ముఖ్యంగా చేయాల్సినది ఏంటంటే ఈ రాశివారి జాతకం ప్రకారం ఈ తేదీలలో మీ దుఃఖం అంతా దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు. ఒక్కొక్కరి జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఏదో ఒక సమస్య నెలల నుండి కావచ్చు, సంవత్సరాల నుండి కావచ్చు, వారిని వేధిస్తూ ఉంటున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉండవచ్చు, లేదా వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు, లేకపోతే బంధువులతో విభేదాలు, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించినటువంటి ఒక పెద్ద సమస్య ఉంటుంది. ఆ సమస్య దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధింపబడుతున్నారు. ఈ సమస్య కారణంగా మీరు ఏ నిర్ణయం సక్రమంగా తీసుకోలేకపోతున్నారు. ఇక ఈ సమస్య తీరటం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది. మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయండి చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించవచ్చు. ఆర్థిక సమస్యలు తీరిపోవచ్చు. అప్పులు చేసి కట్టలేని పరిస్థితి కూడా ఉన్నట్లయితే అప్పులని కూడా ఈ సమయంలో తీరనున్నాయి. అప్పులన్నీ కట్టడానికి మీకు మార్గం తెలుస్తుంది. నిరుద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ లభించవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఇది ఒక శుభ సమయంగా సూచిస్తుంది. విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులు ఉన్నటువంటి అమాటలు తొలగిపోవచ్చు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారవచ్చు. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించిన ఒక చక్కటి వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులుగా చెప్పుకోవాలి. ఈ రోజుల్లో ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్య ఆరాధన చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. 2 రోజులు మాత్రమే కాదండి, ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా సూర్యదేవానికి ముందు నిద్రలేచి సూర్యుడికి నమస్కరిస్తే గనక సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం కుంకుమ, అక్షింతలు, 2-3 పువ్వులు వేసి సూర్యుడి వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పెట్టుకొని రెండు చేతులతో శుభ పెట్టుకొని సూర్యుడికి నీళ్లు సమర్పించాలి. ఇలా నీళ్ళు సమర్పించడం మీ కాళ్ళ మీద పడకుండా చూసుకోండి. ఏదైనా మొక్కలు లేదా ఏదైనా టబ్బులో కానీ ఆ నీళ్లు పడేలా చూసుకోండి. అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి. దీనివల్ల మీకు ఇంట్లో అలాగే మీలో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సో చూసారు కదండి, ఈ నెల 14, 15, 16 తేదీలలో ఈ రాశి వారికి తీరని కోరిక ఏ విధంగా తీరనుంది, అలాగే ఎవరి స్థితిగతులను బట్టి ఎవరి అవసరాలను బట్టి వారికి ఏ విధమైన కోరికలు తీరనిది ఉంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన గురించి అలాగే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కన్యా రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. కాబట్టి ఓం శ్రీ మాత్రే నమః. నుదుటి కంటే కూడా పైకి పెట్టుకొని రెండు చేతులతో చెంబు పట్టుకుని సూర్యుడికి నీళ్ళను సమర్పించాలి. అయితే ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ళ మీద పడకుండా చూసుకోండి. ఏదైనా మొక్కలో కానీ లేదా ఏదైనా టబ్బులో కానీ ఆ నీళ్ళు పడేలా చూసుకోండి. అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి. దీనివల్ల మీకు ఇంట్లో అని మీలో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. సో చూచారు కదండి, ఈ నెల 14, 15, 16 తేదీలలో రాశి వారికి తీరని కోరిక ఉంది. అలాగే ఎవరి స్థితిగతులను బట్టి ఎవరి అవసరాలను బట్టి వాళ్ళు ఏ విధంగా కోరిక తీరకుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సినది.